10 అమౌంట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. 10 అమౌంట్స్ ఉన్నాయి, 10,000 దాకా.
నమామి ధన్వంతరిమాదిదేవం సురాసురైర్వందిత లోకే జరారుగ్భయమృత్యు దాతారమీశం సుధాకుంభ జలౌకా వైద్యాయ హరే శ్రీ ధన్వంతరయే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహం 5వ రోజు హెల్త్ సెషన్కి అందరికీ స్వాగతం అండి. చాలా సక్సెస్ఫుల్గా మీరు ఇన్ని రోజులు, it is not easy. Okay, పొద్దున్నే తెల్లవారుజాము నుండి రాత్రి దాకా నాన్ స్టాప్గా అన్ని యాక్టివిటీస్లో పాల్గొనడం అనేది అంత ఈజీ కాదు. ఓకే, సో మనం ఫుల్ ఫోకస్తో వినే ప్రయత్నం చేద్దాము. నర్చరింగ్లో ఇంటేక్ ఒకటి కంప్లీట్ చేసాం. ఫుడ్ అయిపోయింది, వాటర్ అయింది, ఎయిర్ అయింది. రొటీన్ అంటే డైలీ రొటీన్, అంటే ఉదయం నుంచి రాత్రి దాకా మనం ఏం అయిపోతుంది, ఎంత కష్టమైన పనులన్నీ చాలా ఈజీగా అయిపోతున్నాయి. ఒక్కొక్క రోజు చాలా సులువైన పనులు కూడా ఒక పట్టాన్ని తేలట్లేదు, ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి, విఘ్నాలు వస్తున్నాయి. అలా అనిపిస్తుంది ఎప్పుడన్నా? అనిపిస్తుంది. సో అలా ఎందుకు అనిపిస్తుంది? ఒక్కొక్కసారి మనం చక్కగా ఏటితో పాటు హాయిగా వెళ్ళిపోతున్నట్టు, ఒక్కొక్కసారి ఏటికి ఎదురు దిత్తున్నట్టు.
మన మూడ్ సార్ అదంతా.
ఎర్లీ మార్నింగ్ కొంచెం వేగంగా లేస్తే పనులన్నీ అయిపోతాయి సార్.
అవును
ఆల్మోస్ట్ 4, 4:30 అలా లేస్తే.
అవును.
బట్ ఎప్పుడైనా బద్దకించి 6 కానీ 5 అలా దాటిందా అయిపోయింది ఆ రోజు. ఇంకా మ్యాక్సిమం అన్ని బ్యాక్లాగ్స్ అయిపోతూ ఉంటాయి.
అంటే మన రొటీన్ ఏదైతే ఉందో, మనం తయారు చేసుకున్న దినచర్య, మన స్కెడ్యూల్ ఏదైతే ఉందో, ప్రకృతితో మన ప్రకృతి ఉంది కదా, ప్రకృతిలో సూర్యోదయం, సూర్యాస్తమయం, చంద్రోదయం, ఋతువుల్లో మార్పులు ఇవన్నీ జరుగుతుంటాయి కంటిన్యూస్గా. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంటుంది, అలాగే సూర్యుడి చుట్టూ తిరుగుతుంటుంది. దానివల్ల వాతావరణంలో ఎన్నో మార్పులు రెగ్యులర్గా రిథమిక్ రొటీన్ సింక్లో ఉంటాయి. అప్పుడు మనం ఏ పని చేసినా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. సింక్లో లేకపోతే అప్పుడు ఏంటంటే ఏటికి ఎదురుతున్నట్టుగా ఉంటుందన్నమాట. ఓకేనా అండి? సో సర్కేడియన్ రిథమ్ అనేటువంటి ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాలి. సర్కేడియన్ రిథమ్ అంటే ఏంటంటే బాహ్య వాతావరణం యొక్క ప్రభావం మన అభ్యంతర వాతావరణం మీద బయట జరిగేటువంటి కార్యం వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఓకేనా అండి? సో అందువల్ల బయట జరిగేటువంటి మార్పులకి శరీరంలో జరిగే మార్పులు వ్యతిరేకంగా ఉంటే, అంటే మనం సో అలా ఎప్పుడైతే మనం సింక్లో ఉంచుతామో అప్పుడు సర్కేడియన్ రిథంలో ఒకటి క్లాక్ అనమాట. ఈ క్లాక్ ఏం చేస్తుంది, ఎప్పుడు ఏ పనులు శరీరంలో జరగాలో డిసైడ్ చేస్తుంది. అర్థమైందండి? సో ఈ క్లాక్ ఎలాంటి క్లాక్ అంటే ఇప్పుడు జమానా వాళ్ళకి తెలియని క్లాక్. ఒకప్పుడు జమానాలో క్లాక్లు ఎలా ఉండేవి, చేతి వాచీలు ఎలా ఉండేవి, బ్యాటరీతో పనిచేసేవా, కీ ఇచ్చుకునేవారు. చూసావా ఎలాంటి వాచ్ చూసావా ఎప్పుడన్నా? చూడలే కదా నువ్వు. ఇప్పుడు వాళ్ళకి తెలియదు, మీరందరూ చూసుంటారు అండి. ఓకే, సో ప్రతిరోజు కీ ఇస్తే తిరుగుతుంది అది. ఓకే, అండ్ కీ ఇచ్చే ముందు ఏం చేయాలి? టైం సెట్ చేసుకోవాలి కదా. ఎక్కడో ఆగిపోయింది, అక్కడ కీ ఇచ్చేస్తే ఏమవుతుంది, అక్కడి నుంచి తిరుగుతుంది కదా. సో కరెక్ట్ టైంకి మనం టైం సెట్ చేసి అప్పుడు కీ ఇచ్చుకోవాలి కదా. అలా ఈ క్లాక్ కూడా కీ ఇస్తే మళ్ళీ తిరగడం స్టార్ట్ అవుతుంది కరెక్ట్గా, అంటే కరెక్ట్ టైం నుంచి తిరుగుతుంది. లేకపోతే ఏదో దానికి నచ్చిన విధంగా తిరిగిపోతుంది అనమాట. కీలు ఉంటాయి ప్రకృతిలో, బోల్డన్ కీలు ఉంటాయి. కీల్నే క్యూస్ అంటారు, క్యూస్ లేదా జీట్ గెబర్స్ అంటారు. ఈ జీట్ గెబర్స్ ఏంటంటే ఆ క్లాక్ని మళ్ళీ మొదలయ్యేలాగా చేస్తాయి. కానీ సరైన జీట్ గెబర్స్ లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు మొదలైపోతుంది, అప్పుడు రాంగ్ టైం చూపిస్తుంది అనమాట. అర్థమైందా? ఈ జీట్ గెబర్స్లో మనకి కామన్గా తెలిసేది కాంతి, వెలుతురు, ఓకే, భోజనము, నిద్ర, ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేయడము, ఓకే, బాహ్య వాతావరణంలోని టెంపరేచరు లేదా ఋతువులు, ఇవన్నీ కూడా మన శరీరానికి ఇన్ఫర్మేషన్ ఇస్తాయి, ఇచ్చి మన బయలాజికల్ క్లాక్ని సెట్ చేస్తుంటాయి, అడ్జస్ట్ చేస్తుంటాయి అన్నమాట. ఓకేనా?
సో ఫర్ ఎగ్జాంపుల్ మనం నిద్రలేచామండి, కంట్లో వెలుతురు ప్రవేశించింది. ప్రవేశిస్తే వెంటనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. బయలాజికల్ క్లాక్ అంటే కాస్మెటిక్ న్యూక్లియస్ లేదా SCN అని ఉంటుంది. ఇదే బయలాజికల్ క్లాక్ అంటే హైపోథలామస్. ఆ రెటినా మీద పడతాయి కదా, అక్కడ నుంచి కొన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ బ్రెయిన్లో ఆ సూప్రాకాస్మెటిక్ న్యూక్లియస్ దగ్గరికి వెళ్తే, అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ బ్రెయిన్లో ఆ సూప్రాకాస్మెటిక్ న్యూక్లియస్ దగ్గరికి వెళ్తే, అక్కడ నుంచి మొత్తం శరీరంలో అన్ని భాగాలకి ప్రతాడు. ఇప్పుడు లేచాడంటే కాసేపట్లో పళ్ళు తోముతాడు, ఆ తర్వాత ఏదో వ్యాయామం, అంటే ఏ టైంలో ఏం చేస్తాడో అది డిసైడ్ చేసుకుని ఆ టైంలో వ్యాయామం చేసేటప్పుడు లంగ్స్కి, లివర్కి అన్నిటికీ చెప్తుంది, ప్యాంక్రియాస్కి ఇగో ఈ పని ఈ టైంలో నువ్వు ఇన్సులిన్ రిలీజ్ చేయి అని అన్నిటికీ చెప్తుంది అనమాట. ఓకేనా అండి? ఓకే. ఇప్పుడు అదేమనుకుంటే మామూలుగా పొద్దున్నే లేచాడు అనుకుంటుంది, అప్పటి నుంచే సెట్ చేసుకుంటుంది అనమాట. ఈ లేవడం అనేది ఒక కీ కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనవాడు అందువల్ల ఏమి ప్రొడ్యూస్ చేయదు, కానీ మనం లేట్గా లేచాం కాబట్టి లేచి వెంటనే బ్రష్, మనం అంత తొందరగా తినేస్తామని, సో ఏం ప్రొడ్యూస్ అవ్వదు అప్పుడు. అర్థమైనా అండి? సో కన్ఫ్యూజ్ అయిపోతుంటుంది. పేషెంట్లు వస్తుంటారు, మొన్న కూడా ఒక పేషెంట్ వచ్చాడు, ఒకరోజు నైట్ డ్యూటీ, ఒకరోజు డే డ్యూటీ అంటే దానికి ఛాన్సే లేదు, తప్పదండి మా డ్యూటీ ఇంతే, మేము ఏం చేయలేము. అదే రాంగ్, అసలు నైట్ డ్యూటీయే రాంగ్. బట్ సరే, వాళ్ళు ఇంకా ఎక్కువ యోగ సాధన చేయాలి. ప్రాబ్లం ఏంటంటే నైట్ డ్యూటీ చేసి వచ్చి అలసి వెళ్ళిపోతారు అనమాట. సో అక్కడ యాక్చువల్లీ వర్క్ చేసుకోవడానికి కూడా మనకి మన మీద మనకి వర్క్, ఆ రొటీన్ని మార్చేస్తూ ఉంటే శరీరానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. నైట్ డ్యూటీ అంతా చేస్తుంటే రాత్రి అంతా ఏదో ఒకటి తింటుంటారు. అన్ని రొటీన్లు మార్చేస్తుంటే మొత్తం సిస్టమ్ని కుదిపేస్తున్నట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా సర్కేడియన్ రిథమ్ని కుదిపేసి పాడు చేసి ఒక ప్రాపర్ పద్ధతిలో సింక్లో లేకపోతే ఏమవుతుంది, ఇలాంటి జబ్బులన్నీ వస్తాయి. Mood disorders, mood swings, depression, bipolar, obesity, Alzheimer's, epilepsy, Parkinson's disease, cancer, ఇలా ఎన్నో రకాలైనటువంటి జబ్బుల్ని మనము కేవలం ప్రాపర్ పద్ధతిలో మన దినచర్యని ప్లాన్ మన లైఫ్ స్టైల్ ఒక క్రమ పద్ధతిలో లేకపోవడం వల్ల ఇంత పెద్ద పెద్ద జబ్బులన్నీ వస్తున్నాయి. ఓకేనా అండి? సో సొల్యూషన్ ఏంటంటే జస్ట్ మన బయోలాజికల్ క్లాక్ని సింక్ చేసుకోవడం అంతే, ఇంకేం లేదు. ఇందాక చెప్పాను కదా సూప్రాకాస్మెటిక్ న్యూక్లియస్ అని చెప్పి, ఇదే బాడీస్ మాస్టర్ క్లాక్ అనమాట. అది హైపోథలామస్లో ఉంటుంది బ్రెయిన్లోనే. ఈ కాంతి కిరణాలు మన కంట్లో పడగానే ఆ న్యూరాన్స్ ఈ ఫోటాన్స్ కాంతి కిరణాలు ఫోటాన్స్గా వెళ్తాయి కదా కంట్లోకి, ఆ ఫోటాన్స్ని ఎలక్ట్రికల్ సిగ్నల్స్గా మారుస్తుంది. మార్చి SCN నుంచి మొత్తం అన్ని సెల్స్కి, ఆర్గాన్స్కి, ఆర్గాన్ సిస్టమ్స్కి అన్నిటికీ ఇదిగో మనవాడు లేచాడు అని. అయితే ఈ కాంతి ఒకటే కాదు, ఎప్పటికప్పుడు బాడీ పాపం ట్రై చేస్తుంటుంది, అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది. లేటుగా లేచారు కానీ తొందరగా తినేశారు, తినేగానే అప్పుడు అర్థమవుతుంది, అయ్యో నేను ఇంకా మొదలెట్టలేదు, మనవాడు తినేశాడు, ఇప్పుడు తినేశాడంటే మళ్ళీ ఇంకొక 4 గంటల తర్వాత తింటాడు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాడు, ఇంకో 4 గంటల్లో లంచ్ చేస్తాడు, మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటుంది అనమాట. ఓకే, వ్యాయామం ఇప్పుడు వ్యాయామం చేశాడంటే ఇంకొంచెం ఎక్కువ తింటాడు. అలా ఏదో ప్రతి దానికి ఇప్పుడు ఋతువులో మార్పు వచ్చింది, వేడి, మధ్యాహ్నం ఎండ, లేకపోతే సడన్గా ఎండాకాలము, ఇవన్నీ కూడా దానికి క్యూస్ అనమాట. దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది ఆ క్లాక్. ఓకే, వీటన్నిటిని కూడా ఎట్లా పడితే అట్లా టైం కాని టైంలో ఇవన్నీ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా దానికి ఇబ్బంది అవుతుంది, పెద్ద పెద్ద జబ్బులన్నీ వస్తాయన్నమాట. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకోవాలి. మొట్టమొదటి రోజు మనం వాతపిత్త కఫాల గురించి తెలుసుకున్నాం. అండ్ నిన్నో మొన్న కూడా చెప్పాను మీకు, 10 నుండి 2 సమయంలో పిత్తకాలము, పిత్తం డామినెంట్గా ఉంటుంది, డైజెస్టివ్ ఫైర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందువల్ల ఏదైనా హెవియెస్ట్ మీల్ తీసుకోవాలి అంటే పగలు పూట 10 నుండి 2 వరకు ఆ సమయంలో తీసుకుంటే హెవియెస్ట్ మీల్ని కూడా అరిగించుకోగలిగే శక్తి మనకు వస్తుంది. ఇది మనం తెలుసుకున్నాం కదా. సో వాతకాలం ఏంటంటే ఉదయం 2 నుండి 6 వరకు, ఉదయం 2 నుండి 6 వరకు వాతకాలం, 6 నుండి 10 వరకు కఫకాలం, 10 నుండి 2 వరకు పిత్తకాలం. ఓకేనా అండి? మళ్ళీ 2 నుండి 6 వరకు వాతకాలం, 6 నుండి 10 వరకు కఫకాలం, 10 నుండి 2 వరకు పిత్తకాలం. ఉదయం 10 నుండి 2, రాత్రి 10 నుండి 2 ఏది డామినెంట్గా ఉంటుంది? పిత్తం డామినెంట్గా ఉంటుంది. ఉదయం 2 నుంచి 6, మధ్యాహ్నం 2 నుంచి 6 వాతం డామినెంట్గా ఉంటుంది. ఉదయం 6 నుంచి 10, రాత్రి 6 నుంచి 10 కఫం డామినెంట్గా ఉంటుంది. ఓకేనా అండి? సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, వాతం ఏం చేస్తుంది? శరీరంలో కదలికలని కంట్రోల్ చేస్తుంది. And brain, nervous system, central nervous system ఇదంతా కూడా వాతం కంట్రోల్లో ఉంటుంది. బ్రెయిన్తో పనిచేసేటువంటి, ఉపయోగించి పనిచేసే పనులన్నీ కూడా వాతకాలంలో చేస్తే బాగా పనిచేస్తాయి. ఈ ఉదయం 2 నుంచి 6 యోగులందరూ సాధన చేసుకుంటారు ఆ టైంలో. ఓకేనా అండి? ఉదయం 2 నుంచి 6 ఆ సమయంలో ఫర్ క్రియేటివ్ థింగ్స్, ఏదైనా కథలు రాయడం కానీ, లేకపోతే ఏమైనా కొత్త తయారు చేయడం కానీ, ఏదైనా పీపీటీ లాంటివి తయారు చేసుకోవడం కానీ, లేదంటే పిల్లలు చదువుకోవడం, బ్రెయిన్ని వాడి చేసే పనులన్నీ కూడా ఆ సమయంలో చేస్తే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఓకేనా అండి? అలాగే కదలికలన్నీ కూడా దాని కంట్రోల్లో ఉంటాయి కాబట్టి పొద్దున్న లేవగానే ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర చేస్తే పేగుల్లో కదలికలు కూడా బాగా అయ్యి కడుపు మొత్తం ఎంటీ అయిపోతుంది అనమాట. కఫకాలంలో లేస్తే స్లగ్గిష్గా ఉంటాయి పేగులన్నీ కూడా, స్లో డౌన్ అయిపోతాయి. అప్పుడు లేస్తే అంత ఫ్రీగా మోషన్ అయినా కూడా కొంత ఎంతో కొంత మిగిలిపోతుంది లోపల. కఫకాలంలో బాడీ కొంచెం మీరు లేవడమే వాతకాలంలో లేచారనుకోండి, అలా రెగ్యులర్గా లేస్తుంటే రోజంతా ఫ్రెష్గా ఉంటుంది. లేవడం లేవడం కఫకాలంలో లేచారనుకోండి, రోజంతా కూడా స్లగ్గిష్గా, డల్గా, నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఓకే, కఫకాలంలో ఏం చేయాలి? సూర్య నమస్కారాలు చేయడం కానీ లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా ఆ టైంలో చేసుకుంటే. రెండు, పిత్తకాలము, పిత్తం తెలివితేటలకు సంబంధించింది కూడా మంచి ఇంపార్టెంట్ వర్క్స్, సులువుగా అరిగిపోతుంది అనమాట 10 నుంచి 2 సమయంలో. సో సారీ, ఇది కఫకాలం, ఇది పిత్తకాలం. ఓకే, సో ఈ సమయంలో అగ్ని ప్రజ్వలిస్తుంటుంది కాబట్టి ఏం తిన్నా కూడా సులువుగా అరిగిపోతుంది. పిత్తకాలంలో ఏం తిన్నా కూడా సులువుగా అరిగిపోతుంది. హెవియెస్ట్ మీల్ తీసుకోండి మీరు, అది చాలా ఈజీగా అరిగిపోతుంది అనమాట. అందువల్ల ఎప్పుడైనా ఒక రోజులో మనం మంచి న్యూట్రిషియస్ ఫుడ్, బాగా శరీరానికి బలం ఇచ్చేటువంటి ఆహారము, ఎక్కువ పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆహారము, అన్ని రకాల ఆహార పదార్థాలు ఒకేసారి తీసుకోవాలనుకుంటే అది ఈ సమయం అన్నమాట. ఓకే అనమాట. వర్క్ అది కూడా ఫుల్ ఫోకస్తో చేసుకోవచ్చు. అఫ్కోర్స్ సాయంకాలం మళ్ళీ మెడిటేషన్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. ఫలించదు కాబట్టి లైట్ డిన్నర్ తీసుకోవాలన్నమాట. Because ఇప్పుడు చాలామంది ఏమంటారంటే మళ్ళీ 10 నుండి 2 పిత్త. ఓకే.